దేశంలో రెండు వేల ముప్పై నాటికి మ‌లేరియా అన్నది లేకుండా చేయాలన్న లక్ష్యంతో ఉన్నామని, ఇందుకు ప్రజలందరి సహకారం కావాలని ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈరుగుల అన్నపూర్ణ అన్నారు. పట్టణంలో ప్రపంచ దోమల నివారణ దినోత్సవ ర్యాలీని ప్రారంభించారు.
ప్రపంచ దోమల నివారణ దినోత్సవ ర్యాలీని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. స్థానిక పాత ప్రభుత్వ వైద్యశాల ఆవరణలోని మలేరియా అధికారి కార్యాలయం వద్ద నుండి జరిగిన ర్యాలీని ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈరుగుల అన్నపూర్ణ ప్రారంభించారు. మలేరియా చెడుగాలి వల్ల వస్తుందని అందరూ భావించేవారని సర్ రోనాల్డ్ రాస్ శాస్త్రవేత్త ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సికింద్రాబాద్ నుంచి తన సుదీర్ఘ పరిశోధనల ఫలితంగా మలేరియా వ్యాధి ఆడ అనాఫిలిస్ దోమకాటు వలన ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తిస్తుందని పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆగస్టు ఇరవయో తేదీన ప్రపంచానికి తెలియజేశారని అధికారులు తెలిపారు. అనంతరం జిల్లా మలేరియా అధికారి తలాట మురళీకృష్ణ సుబ్బరాయణం మాట్లాడుతూ సర్ రోనాల్డ్ రాస్ పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో నీటి నిల్వల వలన దోమల సంతతి పెరుగుతుందని భావించి కథనంగా పరిశోధనలు చేసి పద్దెనిమిది వందల తొంభై ఐదులో దోమల పేగులో మలేరియా సైకిల్ యొక్క వివిధ దశలను గుర్తించి పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆగస్టు ఇరవైన నిర్ధారణ చేశారని, ఇది మలేరియాపై మందులు కనుగొనే తొలి అడుగుకు కారణమైందని తెలిపారు. ప్రస్తుతం మలేరియా నిర్మూలనకు చేరువ దశలో ఉన్నామని, రెండు వేల ఇరవై ఏడు నాటికి భారతదేశంలో జీరో కేసులు ఉండాలని, రెండు వేల ముప్పై నాటికి మలేరియా రహిత భారతదేశం కావాలని లక్ష్యంతో కృషి చేస్తున్నామని అన్నారు. ప్రజల భాగస్వామ్యంతోనే ఇది సాధ్యపడుతుందని తెలిపారు. Tenali municipal health officer doctor Karumuru Helen Nirmala దోమలు నిల్వ ఉన్న నీటిలో గుడ్లు పెట్టడం వల్ల తయారవుతాయని, ప్రజలు వారానికి ఒకటి లేదా రెండు సార్లు నీటి నిల్వలను తొలగించుకుని దోమలు గుడ్లు పెట్టడానికి అవకాశం కల్పించకూడదని అన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్బి మార్తా నర్సింగ్ కాలేజీ విద్యార్థులు, కొత్తపేటలోని మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాల ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులతోనూ వార్డు హెల్త్ సెక్రటరీలు, ఆశా కార్యకర్తలు, మలేరియా, ఫైలేరియా సిబ్బందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tenali పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి doctor B B John, Martha nursing college correspondent Yanamala Eshwar, Kothapeta municipal బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మౌలాబీ, ఎన్సీసీ అధికారి సర్దార్, ఎన్ఎస్ఎస్ఎం ఉన్నత పాఠశాల మాజీ ఎన్సీసీ అధికారి బెల్లంకొండ వెంకట్, గోవర్ధిని, సహాయ మలేరియా అధికారులు ధరావత్ రాజు నాయక్, చిరసాని ప్రభాకర్ రెడ్డి, ఆరోగ్య విస్తరణాధికారి Ande Balachandramouli, Vangala Punnareddy, Srikanta Umakant, filaria senior health inspector Guddanti Ravikumar, Guntur sub unit అధికారి సూదశివ గణేష్, లెప్రసీ విభాగ పారామెడికల్ ఆఫీసర్ సియాం, క్షయ విభాగ supervisor Ravikumar, lepra society supervisor Ramana, ఆరోగ్య కార్యకర్తలు షేక్ రషీద్, షేక్ నవీద్, మున్నంగి రత్నాకర్రావు, షేక్ బాషీద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ దోమల దినోత్సవం జరుపుకుంటున్నాము.
ఆగస్ట్ ఇరవయో తారీఖు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్ రోనాల్డ్ రాస్ గారు, రాబర్ట్ రోనాల్డ్ రాస్ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఫీమేల్ ఎనాఫిలిస్ మస్కిటో అనేది ఆ దోమ మలేరియాకి కారణం అవుతుందనేసి ఆయన జస్ట్ నిర్ణయించారు. కాబట్టి ఫస్ట్ ఆగస్ట్ ఇరవయో తారీఖున ఆయన కనుగొన్నారు. అందుకని మనము ప్రతి ఏటా ఆగస్ట్ ఇరవయో తారీఖున ప్రపంచ దోమల దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము డిప్యూటీ ఆఫీస్ నుంచి గాంధీ చౌక్ వరకు.
కదలని నీటి నిల్వల్లోనే ఈ దోమల యొక్క వృద్ధి చెందటం జరుగుతూ ఉంటుంది. అటువంటి నీటి నిల్వల్ని తొలగించి తద్వారా మనం దోమల యొక్క నిర్మూలన చేయటం ద్వారా మనకి ఈ డిసీజ్, దోమ ద్వారా వచ్చే వ్యాధులని అరిక అరికట్టడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి యొక్క ఇంటి యొక్క ఇంటి లోపల కానీ ఇంటి పరిసరాల్లో కానీ ఉన్న నీటి నిల్వల్ని తొలగించుకుంటే వారానికి ఒక రోజన్నా తొలగించుకున్నట్లయితే ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడేగా పాటి.
సో కాబట్టి మీ ఇంటి చుట్టుపక్కల ఎప్పుడైనా కానీ ఇలాంటివి ఈ గమనిస్తే ఆ నీళ్ళని వెంటనే ఖాళీ చేసేయాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే మనము ఎండాకాలంలో వాడేసిన కూలర్లలో మనం కుండీలు పెట్టుకుంటాం, కుండీల కింద ప్లేట్లు పెడతాము, కొన్ని గా గాజు బాటిల్లో మనీ ప్లాంట్లు పెడతాము. ఈ మనీ ప్లాంట్లు పెట్టిన వాటర్ కూడాను వారానికి ఒకసారి కంపల్సరిగా మనం మార్చుకోవాలి. లేదంటే ఇలా దోమలు గుడ్లు పెట్టి ఈ లార్వా అనేది ఉత్పత్తి అవుతుంది. ఈ దోమ గుడ్డు పెట్టి లార్వా దశ నుంచి అడల్ట్ దోమగా మారటానికి ఒక వారం పడుతుంది. ఈ వారం రోజుల్లో ఈ లైఫ్ సైకిల్ని మనం కనుక బ్రేక్ చేయగలిగినట్లయితే ఒక దోమ పుట్టకుండా మనం అరికట్టగలుగుతాము.